ఓం శాంతి. 11-2-2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో తండ్రితో, సేవతో, పరివారంతో ప్రేమ సంబంధాన్ని పెట్టుకునే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక ఆత్మను, నేను వేరు మరియు ఈ శరీరం వేరు. నాకు నా కర్మేంద్రియాలపైన పూర్తి కంట్రోల్ ఉంది. నేను నా కర్మేంద్రియాలపైన రాజ్యం చేసేటువంటి స్వరాజ్యాధికారి ఆత్మను. ఒక్క సెకండ్లో నా మనసు బుద్ధికి ఆర్డర్నిచ్చి నా మధురమైన ఇల్లైన పరంధామానికి ఎగిరిపోతున్నాను. నేను శివబాబాకు పూర్తిగా దగ్గరగా ఉన్నాను. తండ్రి నుండి వెలువడుతున్న శక్తిశాలి కిరణాలు ఆత్మైన నాపై పడుతున్నాయి. దీంతో నేను వజ్ర సమానంగా మెరుస్తున్నాను. పరంధామం నుండి వజ్ర సమానంగా మెరుస్తూ ఉన్న నేను తిరిగి ఈ సాకార శరీరంలోకి వచ్చేసాను. ఇక్కడ నేను ఒక దివ్య బ్రాహ్మణ ఆత్మరూపంలో ఉన్నాను. నా మస్తకంలో నా శ్రేష్ఠ భాగ్యపు సితార కనిపిస్తుంది. నా ముఖం నుండి ఈ వజ్రతుల్య జీవితం యొక్క అనుభవం అవుతుంది. నేను సత్యమైన హృదయంతో నిస్వార్థమైన సేవ చేస్తున్నాను.
నా పుణ్యపు ఖాతా జమ అవుతూ ఉంది. నేను స్వయం నా పురుషార్థంతో సంతుష్టంగా ఉన్నాను. ఇతర ఆత్మల్ని కూడా సంతుష్టం చేస్తున్నాను. దీనితో నా ఆశీర్వాదాల ఖాతా జమ అవుతూ ఉంది. నా ప్రసన్నత మరియు ఆత్మిక పర్సనాలిటీ నా నడవడిక మరియు ముఖంలో కనిపిస్తూ ఉన్నాయి. నేను సదా ప్రతి సేవలో యోగయుక్తంగా, యుక్తియుక్తంగా ఉన్నాను. సదా తండ్రి మెడలో హారంగా అయి ఉన్నాను. బాబా యొక్క వరదాని హస్తం నా తలపై ఉంది. సేవలో నేను ఆత్మిక ఆనందం యొక్క అనుభవం చేస్తున్నాను. ఏ సమస్య అయినా కూడా తండ్రి యొక్క ప్రేమతో సహజంగా దాటేస్తున్నాను. నేను ఈ సంగమయుగంలో స్మృతి, సేవ, శుభావన, శుభకామనల యొక్క సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్నాను. ఆత్మలందరి ప్రతి మాస్టర్ దాతగా ఉన్నాను. ఎవరు ఏమిచ్చినా కానీ, మంచి ఇచ్చినా లేదా చెడు ఇచ్చినా కానీ, నేను సదా పెద్ద మనసుతో చెడును కూడా నేను స్వీకరించను. దాతగా అయ్యి వారికి కూడా సహయోగం, స్నేహం యొక్క శక్తినిస్తాను.
ఏదో ఒక గుణాన్ని నా స్థితి ద్వారా, నా చిరునవ్వుతో కూడిన ముఖం ద్వారా ఇస్తాను. నేను మాస్టర్ జ్ఞానసాగరుణ్ణి, మాస్టర్ శక్తుల సాగరుణ్ణి. నేను సాగరం సమానంగా ఏ విషయాన్నైనా సరే సహజంగానే ముడుచుకుంటాను. నేను పేపర్ రూపంలో వచ్చేటువంటి ఆ ఆత్మ ప్రతి కూడా ఎక్స్ట్రా స్నేహం మరియు దయను ఎమర్జ్ చేస్తాను. ఈ స్నేహంతో ఆ ఆత్మ కూడా స్వతహాగానే పరివర్తన అయిపోతుంది. నేను సదా పాజిటివ్గా ఆలోచించేటువంటి ఆత్మను. శీతలత, గంభీరత, రమణీకత యొక్క బ్యాలెన్స్తో అందరికీ నా చిరునవ్వుతో కూడిన రూపం అనుభవమవుతూ ఉంది. నా ఫరిష్తా రూపం, వరదాని రూపం, దాతా రూపం ప్రత్యక్షమవుతూ ఉంది. ఇప్పుడు నా ఎదురుగా నా స్మృతి చిహ్నం ఉచ్చ రూపం ఇమర్జ్ అవుతూ ఉంది. ఒక సుందరమైన విశాల మందిరం యొక్క దృశ్యం ఎదురుగా వస్తుంది. మందిరం లోపల ఒక భవ్యమైన విశేషమూర్తి, వారి యొక్క హర్షిత ముఖం, దివ్య నేత్రాలు, అలంకారాలతో అమర్చిన అతి శోభాయమానమైన అద్భుత దృశ్యం కనిపిస్తుంది.
తమ తమ మనోకామనల కోసం వేలాది భక్తులు ఎదురుగా నిల్చుని ఉన్నారు. నేను నా స్మృతి చిహ్నం పూజ్య స్వరూపంతో వారి కోరికలన్నీ పూర్తి చేస్తున్నాను. వరదానాలను ఇస్తూ ఉన్నాను. అందరూ ఈ పూజ్య స్వరూపం యొక్క దర్శనంతోనే నిండుగా అవుతూ ఉన్నారు. సంతోషంతో నాట్యం చేస్తూ ఉన్నారు. సంగమయుగంలో ఆత్మనైన నన్ను ఇంత పూజ్యంగా, ఇంత ఉన్నతంగా తయారు చేసే బాబా ప్రతి నా హృదయం నుండి చాలా కృతజ్ఞతలు వెలువడుతున్నాయి. ప్రేమైన బాబా యొక్క ప్రేమలో నేను మునిగిపోయి ఉన్నాను, లీనమై ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.